హలో, హాయ్, నమస్తే, welcome to Popcorn Masthi YouTube channel. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా పెద్దనాయన కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆయన దిల్ ఖుష్ చేయండి ప్లీజ్. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్పై పోలీసుల దూకుడు మామూలుగా లేదనే చెప్పాలి. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇప్పటికప్పుడు పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని, యూట్యూబర్స్ని, సినీ ప్రముఖులపై కేసులపైన కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే ఏం చేయలేక విష్ణుప్రియ, రీతు చౌదరి, ఇంకా కొన్ని సెలబ్రిటీస్ సోషల్ మీడియాలో ముందుకొచ్చి తప్పు చేశామని ఒప్పుకుంటున్నారు, పోలీసులకు వివరణ ఇస్తున్నారు. కాగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోషన్కు సంబంధించిన కేసులో ప్రముఖ యూట్యూబర్ అయిన Pareeshanboys ఫేమ్ ఇమ్రాన్ ఖాన్ పేరు గట్టిగా వినిపిస్తుంది. ఇతను పలు బెట్టింగ్ యాప్స్లను ప్రమోట్ చేసినట్టు ప్రపంచ యాత్రికుడైన అన్వేష్ కొన్ని వీడియోస్లను బయటపెట్టాడు. దీంతో ఇమ్రాన్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ విషయాన్ని పక్కకు పెడితే, ఇమ్రాన్ వాళ్ళ తల్లిపై ప్రపంచ యాత్రికుడైన అన్వేష్ చాలా అసభ్యంగా మాట్లాడారని ఇమ్రాన్ తన ఆవేదనను వ్యక్తం చేశారు. అన్వేష్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని ఇమ్రాన్ ఆ వీడియోలో పేర్కొన్నారనమాట. అన్వేష్ ఫ్యాన్స్ అయితే ఏదేమైనా తల్లి జోలికి పోవడం తప్పని చెప్పేసి కమెంట్స్ పెడుతున్నారు. సో ఇదన్నమాట అప్డేట్. ఇట్లాంటి అప్డేట్స్ కోసం please like, share and subscribe to Popcorn Masti YouTube channel. నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.